ఈ వీడియో
వికారాబాద్ జిల్లా పూడూరు మండలం మన్నెగూడ వద్ద చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఫ్రస్ట్రేషన్ అయిన వీడియో ఒకటి వైరల్గా మారింది. కార్యకర్తలతో తనకు పని లేదని, నాశనమైన పార్టీ అంటూ కొండా ఫ్రస్ట్రేట్ అవుతున్న వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. స్థానికంగా సోషల్ మీడియా, ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపుల్లో కొందరు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు.
మొన్న ఎంపీ గారిది మొన్న మూడు రోజుల సంది వైరల్ అయిపోయిన వీడియో, అదంతా ఫేక్ వీడియో, దానికి సంబంధించింది ఇక్కడ ఉంది. ఆ రోజు అయితే ఈ వీడియో ఏమైందంటే వికారాబాద్ ప్రోగ్రామ్కు రమ్మన్నాడు. సార్ ఏమో ఇక్కడ వేరే ప్రోగ్రామ్, ఇక్కడ షెడ్యూల్ ప్రకారం పోవాలి, మనం అట్లా పోనీకి రాదని అని అంటే అక్కడ వాళ్ళు ఏమైందంటే మా ఫస్ట్ మా దగ్గరికి రావాలన్నప్పుడు ఆయన అట్లా షెడ్యూల్ ప్రకారం మనం చేయాల్సి వస్తుంది, ఇట్లా కార్యకర్తలు సిస్టమేటిక్ ఉండాలి, అట్లా లేదంట అని చెప్పి ఎంపీ వారు అనడం జరిగింది. ఆ దాన్ని ట్రోల్ చేసి ఈ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ దాన్ని ఉల్టా ప్రచారం చేసి వీళ్ళకు ఏమవుతుందంటే ఎంపీ వచ్చినప్పుడు.